హాయ్ అండి, నమస్తే. Welcome to PD creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. స్ట్రీట్ స్టైల్లో ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన వెడల్పుగా ఉన్న కడాయిని పెట్టేసుకోండి. అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 4 ఎగ్స్ వరకు యాడ్ చేసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు కలపకుండా అలా వదిలేసేయండి. ఇలా వదిలేసేయడం వల్ల మనకి ఎగ్స్ అనేవి పెద్ద పెద్ద పీసెస్లా వస్తాయన్నమాట. ఇలా 2 మినిట్స్ అయిన తర్వాత మరొకసారి మొత్తం కలిపేసుకొని ఇందులోనే కొద్దిగా సాల్ట్, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలానే కలర్ కోసం నేను పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు.
ఎగ్స్ని వేయించేసుకున్న తర్వాత సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో ఇంకొక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, అలానే ఒక 3 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలానే ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి లైట్గా వేయించేసుకోవాలండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే మనం మీ దగ్గర ఏ వెజిటబుల్స్ అవైలబుల్గా ఉంటే వాటిని యాడ్ చేసేసుకోండి. నేనైతే గ్రీన్ పీస్, అలానే కొద్దిగా క్యాబేజీ, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, అలానే ఒక క్యాప్సికమ్ని సన్నగా కట్ చేసుకుని తీసుకుంటున్నాను. ఇవి వేయించుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకుంటే తొందరగా వేగిపోతాయి. సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు ఇలా మగ్గించుకోండి. ఇలా వెజిటబుల్స్ అనేవి ఒక 75% వరకు కుక్ అయిపోతాయండి. ఇలా కుక్ అయిన తర్వాత ఇందులోనే ముందుగానే ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని, అలానే ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్, అలానే కొద్దిగా సోయా సాస్, అలానే కొద్దిగా సాజ్వన్ సాస్ యాడ్ చేసుకుంటున్నాను. వీటన్నిటిని ఈ రైస్కి పట్టేటట్టు కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోయిందో లేదో. నాకైతే ఇంకొద్దిగా సాల్ట్ పడిందండి, సరిపోలేదు. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం రైస్కి పట్టేటట్టు కలిపేసుకొని చివరగా కొద్దిగా కొత్తిమీరని కట్ చేసుకొని యాడ్ చేసుకొని మరలా మరొకసారి కలిపేసుకొని రైస్ని వేసుకున్నాక మంటని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా టాస్ చేసుకున్నట్టు చేసుకుంటే తొందరగా అయిపోతాయండి. అలానే నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, మీరు రెగ్యులర్గా యూస్ చేసే రైస్ అయినా తీసుకోవచ్చు. అలానే రైస్ కొద్దిగా చల్లారిన తర్వాత యాడ్ చేసుకుంటే ఈ రైస్ అనేది విరిగిపోకుండా ఉంటుందన్నమాట. ఎలానో ఫ్రై చేస్తాం కనుక మనం రైస్ అనేది కొద్దిగా చల్లారిన తర్వాత యాడ్ చేసుకుంటే రైస్ బ్రేక్ అవ్వకుండా చాలా బాగుంటుంది.
ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని చాలా ఈజీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. వింటర్ సీజన్ వచ్చేసింది కదా, వేడివేడిగా సాయంత్రం టైంలో ఇలా ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేసేయండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేసి, లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for ever watching.